గుంటూరు రోడ్లోని రవిప్రియ మాల్లో ఆయ్ చిత్ర యూనిట్ సందడి చేసింది. ఈ సందర్భంగా డైరెక్టర్ కంచిపల్లి అంజి మాట్లాడుతూ ఆయ్ సినిమా బ్లాక్ బస్టర్ ఎంటర్టైనర్గా ప్రేక్షకులు ఆదరించారని అన్నారు. సినిమా విజయవంతం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయ్ సినిమా ప్రదర్శిస్తున్న ప్రతి థియేటర్లకు చిత్ర యూనిట్ హీరో నార్నే నితిన్, హీరోయిన్ సారికతో పాటు చిత్రంలోని నటులు సందర్శిస్తున్నామని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా ప్రేక్షకులు తమకు బాగా ఆదరిస్తున్నారని అన్నారు. కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆయ్ సినిమా నిలిచిందని, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ చిన్నవాళ్ల నుండి పెద్దవాళ్ల వరకు చూసే సినిమా అని అన్నారు. కథానాయకుడు నార్నే నితిన్, కథానాయిక సారికతో పాటు సినీ దర్శకులు కంచిపల్లి అంజీ చిత్రంలోని పలువురు ప్రేక్షకులతో ముచ్చటించారు. ప్రకాశం జిల్లా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ చిత్ర హీరో నార్నే నితిన్కు గజమాలతో సత్కరించారు. అనంతరం రవిప్రియ మాల్ ఆరవ వార్షికోత్సవ పోస్టర్ను చిత్ర యూనిట్ బృందం ఆవిష్కరించింది.
ఎక్కడెక్కడి నుంచో బాగా ఫ్యాన్స్ అందరూ నన్ను సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. సో అసలు ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారండి మీరు. Thank you so much. నేను ఎప్పటికీ ఎప్పటికీ మీకు రుణపడిపోయి ఉంటాను. Thank you so much. జై India. Thank you so much అండి. Thank you so much. అలానే అందరికీ హ్యాపీ రాఖీ. నేను మా అక్కతో లేకపోతున్నాను.
సినిమా ఇప్పుడే ఎ- ఎక్కడ దాకా వచ్చారు?
ఫాలో అవుతున్నారు.
అవి పెట్టారా? అవి పెట్టేదాకా వచ్చారంటే ఆ తర్వాత పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉంటుంది సినిమా. అవి పెట్టేదాకా వచ్చారు కదా.
ఫోన్ లిస్ట్ నేను పెట్టిస్తాడండి. మీరు ఎవరికైనా పెట్టారా? ఎవరైనా అడిగారా మిమ్మల్ని? ఆ, ఓకే.
సినిమా ఇక్కడ నుంచి కుర్చీల్లో ఎవడో కూర్చోడు, చూసుకుని కూర్చోడు, ఒకరి మీద ఒకరు పడిపోతారు మళ్ళీ. సినిమా అదిరిపోతే ఎంజాయ్ చేయండి. హీరో గారు.
Thank you.
Thank you. చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఎంత చూసి నాకు ఒక you know sugar rush kind is happening right now. Like I'm so exciting and మేము చాలా టైర్డ్గా ఉన్నాము because morning seven A M నుంచి మేము మేము ట్రావెల్ అవుతు అవుతూ ఇక్కడికి వచ్చాను కాబట్టి. బట్ స్టిల్ అవును, always ready for food. <laughs>
పాపం పొద్దున్న నుంచి వీళ్ళందరూ పొద్దున్న నుంచి వెయిట్ చేశారు. మీడియా మిత్రులందరికీ చాలా thanks అండి, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నారు.
Next movie
sir ఇంకా డిస్కషన్ ఉంది సార్, ఇప్పుడే కదా ఫస్ట్ స్టార్ట్ చేస్తా, ఇంకా టైం పడుతుంది.
ఆ, నా నెక్స్ట్ మూవీ లక్కీ భాస్కర్ అండి, దుల్కర్ సల్మాన్ గారిది. ఆ నెక్స్ట్ మూవీ విజయ్ దేవరకొండతో ఉంది. యా, రిలీజ్ రెడీ అవుతుందండి. Thank you అండి, thank you so much.
ఆయ్ సినిమా ఆగస్టు పదిహేను రిలీజ్ అయిందండి. మేము అనుకున్న దానికంటే ఆడియన్స్ చాలా పెద్ద సక్సెస్ చేశారు. ఆడియన్స్కి చాలా చాలా thanks అండి. మేము థియేటర్స్ విజిట్ చేస్తున్నాము, చేసుకుంటూ అలా స్టార్ట్ చేసి ఇప్పుడు ఒంగోలు వచ్చామండి. తర్వాత గుంటూరు, విజయవాడ కూడా వెళ్తున్నాము. ఇంకా మీరు ఆదరిస్తూ ఉంటే మేము థియేటర్స్ విజిట్ చేస్తూ ఉంటాము. అందరూ మూవీ చూడండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you అండి.
ఆగస్టు పదిహేను రిలీజ్ అయిందండి. చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. తర్వాత దాని గురించి మేము సీడెడ్ టూర్ ప్లాన్ చేసాము. యాక్చువల్గా ఏంటంటే కర్నూలు, తిరుపతి, కడప, ఆ తర్వాత నిన్న మార్నింగ్ నెల్లూరు, ఇప్పుడు తర్వాత ఒంగోలుకి వచ్చాము.
నెల్లూరు, ఒంగోలు.
ఇక్కడ కూడా హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. ఇక్కడ ఆడియన్స్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి బాగా రిసీవ్ చేసుకున్నారు. ఈ సినిమాని ఎంజాయ్ చేస్తున్నారు. మీరందరూ సినిమా థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయండి. అంటే ఒంగోలు గిత్తలకు ఫేమస్, మా సినిమా కామెడీ క్యారెక్టర్స్. మీరందరూ వచ్చి సినిమాని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మా ఇప్పుడు మా సుబ్బు క్యారెక్టర్ మాట్లాడుతూ చెప్పండి.